ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. మీనరాశివారు ఈ సమయంలో అనుకోని శుభవార్త అయితే వినబోతున్నారండి. ఈ శుభవార్త కనుక మీరు వినకపోతే నిజంగా మీ అంత దురదృష్టవంతులు మరొకరు ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ దీన్ని మాత్రం మీరు దక్కించుకుంటే నక్కతోక తొక్కినట్లే అని చెప్పి నేనైతే ఖచ్చితంగా వంద శాతం చెబుతాను. ఒక వివాహం కాని స్త్రీ కారణంగా మీ కుటుంబంపై జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. ఈ వీడియో మీ కంటపడింది అంటే పరమేశ్వరుని అనుగ్రహం అనేది మీ అందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంటపడిందని చెప్పి భావించి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. కిందన కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి.
కేరళ భగవతి జ్యోతిషాలయం ప్రేమ పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, సంతానం, గృహ సమస్యలు, విద్యా ఉద్యోగం, వ్యాపారం, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంభోగ వశీకరణ చేయబడును. స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా నూటికి నూరు శాతం చేయబడును. మొదలగు ఎటువంటి సమస్యలకైనా గురువు గారిని సంప్రదించండి. రెండు రోజుల్లోనే పరిష్కారం చూపబడును. Pandit Ramanachari, cell number nine double one three double eight one zero six two.
ఇక ఆలస్యం చేయకుండా మనం వీరి గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. వీరి గురించి అసలు నిజం మాట్లాడాలి అంటే గతం గత అని చెప్పి చాలా వరకు కూడా మర్చిపోవాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎంత మర్చిపోవాలి అని చెప్పి మనస్సుని వాళ్ళు అంటే ఆ యొక్క సిద్ధం చేసుకునే పద్ధతి ఉంటుంది కదా, అలా మనసుని సిద్ధం చేసుకోవటానికి ప్రయత్నించినప్పటికీ కూడాను కొన్ని జ్ఞాపకాలైతే అడుగడుగునా కూడా వీరిని వెంటాడి వేధిస్తూ ఉంటాయి. వీరు చిన్నదానికి కూడా గోరంతదానికి కూడా కొండంత ఆలోచించుకొని నాకేదో జరిగిపోతుంది, నేనేదో అయిపోతాను, లేదంటే నేను చచ్చిపోతాను, నా పిల్లలకు ఎట్లా, లేదంటే నా బిడ్డల భవిష్యత్ ఏంటి, ఇటువంటి ఆలోచనలు అస్సలు మీరు పెట్టుకోకండి. ఏమీ కాదు, మన ధైర్యమే మనకొక లక్ష్యం అన్నమాట. ఈ ధైర్యంతో పాటు ఆరోగ్యంతో పాటు ధనం కూడా తోడైతే ఆ మనిషిని మించిన అదృష్టవంతుడు మరొకరు ఉండరు. ఆ అదృష్టవంతులు మీరే అని చెప్పి నేను చెబుతాను. కానీ దాన్ని దక్కించుకోవాలి అనుకున్నా కానీ మీ చేతుల్లోనే ఉంది. అలా కాదు, మేమెప్పుడూ కూడా మూడౌట్గానే ఉంటాం, మేమేదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటాం, మేం అతిగా ఆలోచన చేస్తూనే ఉంటాం, మాతో గొడవలు పడేవారితో మేం గొడవలు పడుతూనే ఉంటాం, మాకు ఈ లైఫ్ అనేది ఇట్లాగే ఇదిగా ఉంది, గొడవలతోనే బాగుంది, గొడవలతోనే మేము ఇదైపోతాం, మాకే ఆరోగ్యం వద్దు. ఇప్పుడు గొడవ పడటం అంటే ఒక కోపం అనేది మన మనసులోకి మన శరీరంలోకి ఎంటర్ అయింది అంటే మన శరీరంలో ప్రతి అవయవం మీద అది ప్రభావం చూపిస్తుంది. కేవలం ఆ ఒక్క కోపం మానసికాన్ని మెదడుని డిస్టర్బ్ చేస్తుంది. గుండె ఆరోగ్యానికి మంచిది కాదు, పొట్ట ఆరోగ్యానికి అంతకంటే మంచిది కాదు. మరి పొట్ట, గుండె, బ్రెయిన్ ఇవి లేకుండా మనం ఎలా బ్రతుకుతాం చెప్పండి? కాబట్టి మీకు శత్రువు లాంటి ఈ కోపాన్ని ఎంత దూరంగా ఉంచితే మీకు అంత మంచిదన్న విషయాన్ని గుర్తుంచుకోండి.
కాబట్టి దాన్ని వదలకండి. మీరిప్పుడు మీ మనసులో ఏదైతే అనుకుంటున్నారో, నేను హ్యాపీగా ఉంటాను, నేనెవరిని పట్టించుకోను, గొడవలు పడను, ప్రశాంతంగా ఉంటాను, నా పని నేను చేసుకుంటూ ఉంటాను, నాకు నష్టాన్ని కలిగించే వారికి, నన్ను నష్టపెట్టే వస్తువులకి నేను దూరంగా ఉంటాను, ఇప్పటి నుంచి నా గురించి నేను ఆలోచించుకుంటాను అని మీరు ఏదైతే నిర్ణయం మీద స్టిక్ అయి ఉన్నారో దాని మీదనే ఉండిపోండి. అలా ఉంటే నక్కతోక తొక్కినట్లే. ఎందుకంటే అన్నీ కలిసి వస్తాయి. అలా కాకుండా మేము ఇదే ఇదిలో పడి కొట్టుకుపోతామని చెప్పి అనుకుంటే నిజంగా ఇంకది మీ కర్మే అని చెప్పి చెప్తాను నేనైతే. కాబట్టి ఏదైనా మీ చేతుల్లోనే ఉంది. వదలటం అనేది మీ చేతుల్లోనే ఉంది, వదలకుండా ఉండటం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది. ఇక అది మీ ఇష్టం. ఇక కుటుంబంపై ఒక పెళ్లి కాని స్త్రీ అయితే చాలా వరకు కూడా కన్నుపడిందండి. ఒక పది మందికి అప్పున్నా కానీ బ్రతకొచ్చు, కానీ పది మంది ఏడుపులు ఉంటే మాత్రం బ్రతకలేం. నరదృష్టి అంత ప్రమాదకరమైనదన్నమాట. కాబట్టి ఆ స్త్రీ ఎవరు అని అంటే కనుక మీ యొక్క రక్త సంబంధం కాదు, మీ యొక్క బంధువుల్లోనే ఒక పెళ్లి కాని అమ్మాయి, కాకపోతే వయసుకొచ్చిన అమ్మాయి, పెళ్లి వయసుకొచ్చిన అమ్మాయి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు వరకు ఉంటాయి అమ్మాయికి వయసు. తనేంటి అంటే కనుక మీ యొక్క వ్యక్తిగత విషయాల గురించి ఎప్పుడూ కూడా తెలుసుకుంటూ ఉండటం, మీ మీద పడి ఏడవటం, మిమ్మల్ని చూడలేకపోవటం, మీ కుటుంబం మీద పడి ఏడవటం, వారి యొక్క తల్లిదండ్రులు వారి యొక్క ఈ కుటుంబ సభ్యులు కూడా అమ్మాయికి సపోర్ట్ చేయటం, ఇంకాస్త ఎక్కించి ఎక్కించి చెబుతూ ఉండటం, దానివల్ల ఇంకాస్త అమ్మాయి ప్రభావితం ఎక్కువైపోవటం, ఆ కన్ను అనేది, ఆ ఏడుపు అనేది మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఉన్న ఆ అమ్మాయి వల్ల కూడా చాలా వరకు కూడా జరుగుతుంది. తానేంటి అంటే కనుక అవసరాలకి మాత్రం మీ వద్దకు వచ్చి అవసరాలు తీరిపోయిన తర్వాత మిమ్మల్ని పక్కకు నెట్టేసి చాలా వరకు కూడా తన యొక్క దారుణమైన ఆ బుద్ధిని మీ దగ్గర ఎప్పటికప్పుడు కూడా చూపిస్తూనే ఉంది. అది తెలుసు కూడా మీరు తెలియనట్లుగా వచ్చినప్పుడు చక్కగా నవ్వుతూ మాట్లాడడం, మంచిగా ఉండటం, మళ్ళీ అవసరాలకు ఉపయోగపడటం, మళ్ళీ అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళు పక్కకు నెట్టేస్తే పక్కకు వెళ్ళిపోవటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడైనా కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, మనకి నష్టం చేసేవాళ్ళు, మనకి అవసరాలకు ఉపయోగపడని వారు మనకి ఎంత దగ్గర అంటే ఆప్తులైనా కానీ మనకి వారితో ఫరక్ పడదన్నమాట. కాబట్టి అటువంటి వారిని వదిలేసేయటమే మంచిది. ఏది కూడా మీకు వారి ఇంపార్టెన్స్ ఇవ్వనప్పుడు మీరు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అది ఎవరైనా కానీ ఎంత పెద్ద ఇదైనా కానీ గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క మూడు రోజుల్లో మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. చాలా హ్యాపీగా రోజులైతే గడిచిపోతాయన్నమాట. ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి సమస్యలు ఉండవు. కాకపోతే సమస్యలుండవు అంటే ఉండవు అని చెప్పి చెప్పను, కానీ నేనిక్కడ కొంచెం భార్యాభర్తల మధ్య ఫైటింగ్స్ అయితే ఉంటాయన్నమాట. అవేంటి అంటే అలా వచ్చి అలా వెళ్ళిపోయేవయ్యే ఉంటాయి. దీనివల్ల మీరు చాలా వరకు డిస్టర్బ్ అవుతారు. ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్నవారికి కానీ, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కానీ, విద్యారంగంలో ఉన్నవారికి కానీ, వైద్య రంగంలో ఉన్నవారికి కానీ ఈ రోజులు అనుకూలంగానే ఉంటుంది. ఇక లవర్స్ పరంగా చూసుకుంటే చాలా డిస్టర్బెన్స్ వస్తాయండి ఈ మూడు రోజుల్లో కూడా. అంటే దాదాపుగా విడిపోయేంత వరకు వెళ్ళిపోతారన్నమాట. కాబట్టి ఎవరైతే అక్కడ కోపం వస్తుంది, ఎందుకు వస్తుంది, ఇవన్నీ కూడా అంచనా వేసుకొని కాస్తంత జాగ్రత్తగా మాట్లాడుకోండి. ఆ లేదు ఈ బంధం వేస్ట్ అని చెప్పి పూర్తిగా విడిపోయే ఇది కూడా ఉంటుంది. ఏదైనా కానీ గతాన్ని తలుచుకొని ఈ టైంలో ఏది ఎంతవరకు మంచి, ఎంతవరకు నాకు నష్టం జరిగింది, ఎంతవరకు నాకు లాభం జరిగింది, ఇవన్నీ కూడా అంచనా వేసుకొని దానికి తగ్గట్లుగా మీరు ఒక అడుగు ముందుకు వేయండి. లేకపోతే లీవ్ it అన్నమాట, వదిలేసేయటమే మంచిది, లైట్ తీసుకోవటమే బాగుంటుందన్నమాట. ఈ విషయంలో అయితే ఇక అంతా బానే ఉంటుందండి. విద్యార్థులు కూడా కష్టపడాలి, కష్టపడితేనే ఫలితం ఉంటుంది. ప్రతిదానికి కష్టం కష్టం అని చెప్పి చెబుతున్నారు, లైఫ్ అంతా కష్టపడటమేనా అక్క అని చెప్పి మీరు అడుగుతారేమో. ఇక్కడ ఏం లేదు, కష్టం అంటే మనకి ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ అన్నమాట. ఆ కష్టమే మనకి ఎన్నో సుఖాలనిస్తుంది, ఎన్నో ఆనందాలనిస్తుంది. కొంత టైం వరకు కష్టపడాలి అని చెప్పి మనం ఆ పని అందు పెట్టుకుంటే అంతవరకు కష్టపడితే సరిపోతుంది. మిగతా లైఫ్ అంతా కూడా హ్యాపీగానే ఉంటుంది. మిగతా సమయం అంతా హ్యాపీగా ఉండొచ్చు. కాబట్టి కొంచెం కష్టపడితే ఫలితం ఎక్కువ వస్తుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇటువంటి ఆలోచనలు అస్సలు మీరు పెట్టుకోకండి. ఇంకంతేనండి, ఈ మూడు రోజులు ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. నరదృష్టి దూరం చేసుకునే ప్రయత్నాలు చేయండి. నేను చాలా వీడియోస్లో చెప్పాను ఎలా దూరం చేసుకోవాలి అనేది కూడా. ఇక ఈ రోజు ముఖ్యంగా అంటే ఈ రోజు శివుణ్ణి ఒక్క రోజైనా సరే అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల చాలా వరకు కర్మదోషాలు, జాతక దోషాలు, ఏలినాటి శని దోషాలు అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఎందుకంటే శివుణ్ణి దాటి ఏ గ్రహం ఏమీ చేయలేదు. ఈ ఒక్క విషయం గుర్తుంచుకుంటే చాలన్నమాట. అర్థమైంది కదండి? మరి మీనరాశి వారికి ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. అంతేకాకుండా మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కింద ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలండి.